హాయ్ కామ్రేడ్స్, లాల్ సలాం. ఎవరు ఏడవగలరు మరొకడి కోసం? అంత శక్తి ఎవడుకుంది? నీకోసం ఏడ్చేవాడికి నీవు రుణగ్రస్తుడివి. మార్క్స్కు ఈ శతాబ్దపు అన్నార్తులందరూ రుణగ్రస్తులే అని కార్ల్ మార్క్స్ని ఉద్దేశించి గుంటూరు శేషేంద్ర శర్మ ఒక కవిత రాశాడు. కార్ల్ మార్క్స్ ఎవరు, ఆయన సిద్ధాంతాలు ఏమిటి, ఆయన సిద్ధాంతాలని చెప్పడానికి గల నేపథ్యం ఏమిటి, ఈ మార్క్సిజాన్ని ఆధారంగా చేసుకొని శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఈ మహాప్రస్థానం గురించి చర్చించుకోబోయే మునుపు కార్ల్ మార్క్స్కి ముందు ఉన్న పరిస్థితుల్ని, కార్ల్ మార్క్స్ ఉన్న పరిస్థితుల గురించి చెప్పుకుందాం. పదిహేడు వందల అరవైలో ఇంగ్లాండ్లో పారిశ్రామిక విప్లవం వచ్చింది. ఆ పారిశ్రామిక విప్లవ ఫలితంగా సంప్రదాయబద్ధంగా ఉత్పత్తి అవుతున్న వస్తువుల స్థానంలో యంత్రాలతో వస్తువులు ఉత్పత్తి అవ్వడం జరిగింది. అప్పుడు ఈ ఇంగ్లాండ్ ప్రభావంలో చాలా దేశాలు ఉన్నాయి కాబట్టి ఆ పారిశ్రామిక విప్లవ ఫలితాలు అన్ని దేశాల్లోనూ ప్రతిఫలించాయి. ఆ యూరోప్ ఖండంలో ఉన్న దేశాల్లోనూ పాకాయి. అప్పుడు అంతవరకు నడుస్తున్న వ్యవసాయ ఆర్థిక వ్యవస్థలు ఉత్పాదక ఆర్థిక వ్యవస్థలుగా మారిపోయాయి. అప్పుడు భూస్వాములు బూర్జువాలుగా మారారు, వ్యవసాయ కూలీలు కార్మికులుగా మారారు. అప్పుడైనా ఇప్పుడైనా శ్రమ దోపిడీ మాత్రం సజావుగా సాగుతూనే ఉంది. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జర్మనీలో జన్మించిన కార్ల్ మార్క్స్ పెరిగి పెద్దవాడై బాగా చదువుకొని సమాజాన్ని పరిశీలించినాడు. ఈ సమాజంలో శ్రమ దోపిడీ సరైనది కాదని గుర్తించాడు. అందుకని ఈ సమాజంలో శ్రమ దోపిడీ ఎలా జరుగుతుంది, ఈ బూర్జువాల మనస్తత్వం ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో దాస్ క్యాపిటల్ అనే పుస్తకాన్ని రాశాడు. తర్వాత ఈ శ్రమ దోపిడీ సమాజం నిర్మూలన అయ్యి సమసమాజం నిర్మాణం కావాలంటే ఏం చేయాలి? పాలకులను అడిగితే పాలకులు ఏమన్నా ఈ సమసమాజాన్ని ఆదరిస్తారా? లేదు. ఎందుకంటే ఉన్నత వర్గాలకి ఉన్న వర్గాలకి కొమ్ముగాసే ప్రభుత్వాలున్న సమాజాలు మనవి. అలాంటప్పుడు కార్మికులే ఈ సమాజాన్ని సాధించుకోవాలి. ఆ ఉద్దేశంతో సకల దేశ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అన్న నినాదాలతో కూడుకున్న పుస్తకాన్ని కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో అనే పేరిట ఒక గ్రంథాన్ని రాశాడు. ఈ రెండు పుస్తకాలను చదివిన రష్యా మధ్యతరగతి ప్రజలు చైతన్యవంతులయ్యారు. లెనిన్ నాయకత్వాన విప్లవం తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల పదిహేడులో ఆనాటి జార్ చక్రవర్తి నికోలస్ టూను బంధించి, అతని కుటుంబాన్ని బంధించి లెనిన్ నాయకత్వాన రష్యా సమసమాజంగా మారింది.
ఆయన తరువాత పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో లెనిన్ చనిపోయిన తర్వాత స్టాలిన్ రష్యాకు అధ్యక్షుడయ్యాడు. పంతొమ్మిది వందల యాభై మూడు వరకు స్టాలిన్ ప పరిపాలించాడు రష్యాని. అప్పుడు రష్యా సమసమాజాన్ని చవి చూసింది. ఈ సమసమాజాన్ని చూసిన భారతీయ ప్రజలు అక్కడికి వెళ్ళి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి సమాజం కావాలని ఆశించినారు. అలాంటి వ్యక్తులు కొందరు ఏం చేశారంటే కమ్యూనిస్టు కమ్యూనిస్టు పార్టీని స్థాపించారు. ఇంకా కవులు ఏం చేస్తారు, ఆ సమాజాన్ని ఇష్టపడినప్పుడు ఆ సమాజం కావాలని ఆశిస్తారు, తమ కళలకు పని చెప్తారు. అలా మార్క్సిజం నేపథ్యంతో రాసిన కవితా సంకలనమే శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం. శ్రీశ్రీ ఎన్నో కావ్యాలు రచించాడు. సిరిసిరిమువ్వ, ప్రాస క్రీడలు, లిమరిక్కులు, అనంతమనే ఆత్మకథ, మరో ప్రస్థానం ఎన్ని రాసినా ఆయనని మహాకవిగా నిలబెట్టింది మాత్రం మహాప్రస్థానమే. ఈ మహాప్రస్థానం గురించి మనం చర్చించుకోబోయే మునుపు శ్రీశ్రీలో ఉన్న చమత్కారిని గురించి చూద్దాం. ఒక రోజున శ్రీశ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు రైల్లో ప్రయాణం చేస్తూ ఉంటే శ్రీశ్రీ సిగరెట్ వెలిగించారు. వెలిగించి చిరంజీవి గారిని అడిగారు, ఏమండి చిరంజీవి గారు మీకేమి ఇబ్బంది లేదు కదా అని. అయ్యా పర్లేదండి తాగండి అని చెప్పని. ఏం లేదు మీకు ఇబ్బంది అయితే అటు పోయి కూర్చోమని చెప్దామని అడిగాను అని అన్నారు. చిరంజీవి గారు కూడా నవ్వారు. తర్వాత ఒక సమావేశంలో శ్రీశ్రీ ఒక కథ కవిత చదివారు. ఆయన రాసింది, పోనీ పోనీ పోతే పోని, సతుల్ హితుల్ సుతుల్ పోతే పోని, రాని రాని వస్తే రాని, కోపాలు తాపాలు శాపాలు వస్తే రాని అంటూ ఒక కవిత చెప్పేసరికి ఆ సభలో ఉన్న ఒక యువకుడు, అబ్బా ఈ మాత్రం కవిత్వం మేము రాయలేమా అని అన్నాడు. మీ బోటి వాళ్ళ దగ్గర కూడా రాయించాలని నేను ఇలా రాస్తున్నాను అని చెప్పని శ్రీశ్రీ చమత్కారంగా చెప్పారు. తర్వాత ఒక వ్యక్తి అడిగినాడు, శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానానికి యోగ్యతా పత్రం పేరిట ముందు మాట రాసింది చలం. ఆ వ్యక్తి ఎంఏ తెలుగు చదివిన ఒక పిచ్చిరెడ్డి అనే వ్యక్తి అడిగాడు, అయ్యా మీ మహాప్రస్థానానికి ముందు మాటగా ఉన్న యోగ్యతా పత్రాన్ని చదివితే చాలు కదా, మీ మహాప్రస్థాన గీతాలను చదవాల్సిన అవసరం లేదంటాను, మీరేమంటారు అని అడిగాడు. మీరు సార్థక నామధేయులు అన్నారు. అంటే పేరును సార్థకం చేసుకున్నావు అని. అంటే అతని పేరేంటి? పిచ్చిరెడ్డి. పేరును సార్థకం చేసుకున్నావు అని అన్నాడు. తర్వాత ఒక రేడియో స్టేషన్కి సంబంధించిన ఒక అధికారి శ్రీశ్రీని ఒక నాటిక రాసి పెట్టమన్నారు. శ్రీశ్రీ రాస్తానన్నారు. కానీ ఎంతకీ రాయకపోయేసరికి అడపాదడపా కనబడినప్పుడంతా ఎప్పుడు రాస్తావు ఎప్పుడు రాస్తా అంటే రాస్తాలే రాస్తాలే అని చెప్తూ తప్పించుకుంటున్నాడు. ఒక రోజున గట్టిగా పట్టుకొని శ్రీశ్రీని, అయ్యా నువ్వు ఎప్పుడు రాస్తావు, ఏ నాటికి రాస్తావు అని అన్నాడు. శ్రీశ్రీ ఏ నాటికైనా రాసిస్తాలే అన్నారు. అంటే ఏ నాటికి ప్లస్ అయినా ఏ నాటక ఏ ఏ నాటిక ప్లస్ అయినా ఇత్వసంధి అత్వసంధులతో ఆయన్ని ఇరకాటంలో పెట్టేసి అర్థం కాకుండా చేసేసారు. ఇలా శ్రీశ్రీలో మనం గొప్ప చమత్కారాన్ని కూడా చూడవచ్చు. ఇంకా మహాప్రస్థానాన్ని విషయ విషయానికి వస్తే ఈ మహాప్రస్థానంలో అంకిత గీతంతో పాటు నలభై ఒక్క కవితలు ఉన్నాయి. ఈ అంకిత గీతం తన అంకితం తన మిత్రుడైన కొంపెల్ల జనార్దన్ రావుకి అంకితమిచ్చారు. ఆ అంకిత గీతంలో చెప్తారు శ్రీశ్రీ, తల వంచుకు సెలవంటూ తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం సెలవంటూ ఈ లోకాన్ని వదిలి, పరివేదన బరువు బరువు కాగా అటు చూస్తే ఇటు చూస్తే చిరునవ్వు చేయూతని ఇవ్వక, మురికితనం కరుకుతనం నీ సుకుమారపు హృదయానికి గాయం చేస్తే, అటుపోతే ఇటుపోతే అలక్ష్యంతో అనాదరణతో చూసి ఒక్కరిని చేసి వేధించారని బాధించారని తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం, దొంగ లంజ కొడుకులు అసలే మెసలే ఈ ధూర్తలోకంలో నిలబడజాలక తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం చిరునవ్వులనే పరిశేచన చేస్తూ అంటూ చెప్తూ తన మిత్రుడితో గడిపిన క్షణ క్షణాల గురించి చెప్తారు. బరంపురంలో మనం ఇంకా నిన్నగాక మొన్న మాట్లాడుతున్నట్టే ఉంది. కాకినాడ నవ్య సాహిత్య పరిషత్తును కలకలలాడించిన నీ నవ్వు కనబడకుండా కరిగిపోయిందా ఇంతట్లోనే. విశాఖపట్నం వీధుల్లో మనం ఉదయని సంచికలు పట్టుకు తిరగడం జ్ఞాపకం ఉందా? చెన్నపట్టణపు సముద్ర తీరంలో మనం అన్నీ పిచ్చిగుగుళ్ళేనా కట్టింది అని మిత్రుడితో గడిపిన క్షణాలను చెప్తూ, నీ సా నీ జీవితమే ఒక ఉదాహరణ, నీ సాహసం ఒక ఒరవడి. కావున ఈ నిరాశామయ లోకంలో కథన శంఖం పూరిస్తున్నాను. ఇక్కడ ఇవాళ నిలబడి నిన్ను ఆవాహన చేస్తున్నాను. అందుకో చా ఈ చాచిన హస్తం ఆవేశించు నాలో, ఇలా చూడు నీకోసం ఇదే నా మహాప్రస్థానం అని మిత్రుడికి ఒక అంకిత గీతం రాసి ఆ కావ్యాన్ని తన మిత్రుడైన కొంపెల్ల జనార్దన్ రావుకి అంకితమిస్తారు శ్రీశ్రీ. ఇంకా మహాప్రస్థానం గీతం పేరుతో ఒక మహాప్రస్థానం పేరుతో ఒక గీతం ఉంది. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, కనపడలేదా మరో ప్రపంచపు జలపాతం, దారి పొడవునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, బాటలు నడిచి కోటలు పేటలు కడిచి కోటలన్నిటినీ దాటండి, నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి అని యువతని ఉద్రేకపరుస్తాడు శ్రీశ్రీ, యువతని ఉత్సాహపరుస్తాడు శ్రీశ్రీ. ఎందుకోసం? మరో ప్రపంచం కోసం. ఆ మరో ప్రపంచాన్ని సాధించుకోవాలి. ఇంతకీ ఆ మరో ప్రపంచం అంటే ఏమిటో కాదు, సమసమాజం. ఆ సమసమాజం కోసం మనం ఉద్యుక్తులై ఉద్యమాలు నడపాలి అన్న ఉద్దేశంతో శ్రీశ్రీ ఆ మహాప్రస్థానం అనే గీతాన్ని రాశారు. మరి ఈ సమాజం ఎందుకు నచ్చలేదు, మరో ప్రపంచం ఎందుకు కావాలి అంటే ఈ సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య ఏంటంటే శ్రమ దోపిడీ. గంపడి కార్మికుల కష్టాన్ని పిడికిడి పెట్టుబడిదారులు దోచేస్తున్నారు. ఈ విషయాన్ని స్పృశిస్తూ శ్రీశ్రీ వాడు అనే కవితలో అందరం కలిసి చేసిన ఈ అందమైన వస్తు సముదాయం ఎక్కడో ఒక్కడే వచ్చి ఎత్తుకుపోతూ ఉంటే అన్యాయం అన్యాయం అని మేమంటే ఆచారం అడుగురాదంటాడు. పొద్దు పొడిచి పొద్దు గడిచేదాకా ఎద్దుల్లాగు పనిచేసే మమ్మల్ని ముద్దుల్ని మొరటల్ని చేసి ముద్దకు కూడా దూరం చేశాడు. దారుణం ఇది, ఘోరం ఇదంటే అనుభవించాలి మీ కర్మం అంటాడు. భరించడం కష్టమైపోయి పనిముట్లను కింద వైచి చేయలేం, చస్తున్నాం, జీవనానికి ఆసరా చూపించమంటే నోరు మూసి జోడు తీసి కొట్టి దౌర్జన్యానికి దౌర్జన్యం మందంటాడు. కాబట్టి ఈ శ్రమ దోపిడీ సమాజం పోవాలి, సమ సమాజం కావాలి. కాబట్టి ఈ సమస్య, ఈ శ్రమ దోపిడీ ఒకటేనా సమస్య అంటే కాదు. నిరుద్యోగం, ఈ అసమ సమాజంలో నిరుద్యోగం తాండవిస్తుంది. దీన్ని ఉద్దేశించి శ్రీశ్రీ బాటసారి అనే కవితలో చెప్తారు. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారికి మూడు రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ భయం వేస్తే జ్వరం కాస్తే ఇలా చెప్పుకుంటూ వచ్చి మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి కమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం, అతని బతునకు బతుకునకు అదే ఆఖరు. గుడ్డి చీకటిలోన గూబలు గోంకరించాయి. వాన వెలిసి వాన వెలిసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుము నుండి వేగు చుక్క వెక్కిరించింది. బాటసారి కలేబరముతో శీతవాయువు ఆడుకుంటోంది. పల్లెటూళ్ళలో తల్లికేదో పాడుకలలోన పేగు కదిలింది. ఈ నిరుద్యోగం ఒకటేనా ఈ దేశంలో ఉన్నది? కాదు. ఆకలి చావులు. ఈ ఆకలి చావులను ఉద్దేశించి భిక్షు వర్షీయసి అనే కవితలో శ్రీశ్రీ చెప్తాడు. దారి పక్క చెట్టు కింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసలుదొక్కతే మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక, ముగ్గుబుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతిలేని గాజు కళ్ళు, ఏళ్ళు ముదిరి కీళ్ళు కదిరి బ్రతుకంటే కోరిక సడలి పక్కనున్న బండరాతి పగిదిగానే పడి ఉన్నది. ఆవే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక కుక్క ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేదు కుక్క. ఈగ నోట పడవేసుకు తొందరగా తొలగి తొండ కమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగినంతలోన ఇది నా పాపం కాదని ఎగిరి వచ్చే ఎంగిలాకు. ఈ ఆకలి చావులేనా ఈ సమాజంలో ఉండేది? అనంతమైన వ్యత్యాసాలున్నాయి. అనంతమైన ఆస్తిని కలిగిన వాడు ఇక్కడుంటే అడుక్కు తినేవాడు అడుగునున్నాడు. ఈ మధ్యన ఎన్నో అంతరాలు, మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి, ఇలాంటి ఇలా అంతరాలున్న సమాజం పోవాలి. అందరూ సమానంగా బతికే సమాజం కావాలి. ఈ అంతరాలకు సంబంధించి శ్రీశ్రీ సంధ్యా సమస్యలు అనే కవితలో ఆ సాయంత్రం రాక్సీలో నార్మా సేరర్, బ్రాడ్వేలో కాంచనమాల, ఎటుకేగుటో సమస్య కలిగింది ఒక విద్యార్థికి.
కృష్ణా కృష్ణా ఉడిపి విలాస్లో అటు చూస్తే బాదం హల్వా, ఇటు చూస్తే సేమియా ఇడ్లీ, ఎంచుకునే సమస్య కలిగిందొక ఉద్యోగికి ఆ సాయంత్రం. అటు చూస్తే అప్పుల వాళ్ళు, ఇటు చూస్తే బిడ్డల ఆకలి. సముద్రమున పడిపోవడమో ఉరిపోసుకు చనిపోవడమో సమస్యగా ఘనీభవించింది ఒక సంసారికి. ఇలా ఉన్న అంతరాలున్న సమాజం పోవాలి, సమసమాజం రావాలి. కవి ఇన్ని సమస్యల్ని చూస్తూ ఉన్నప్పుడు తన కర్తవ్యం ఏమిటి? కళ కళ కోసమే అని అనుభూతిగా కవిత్వం రాయడం కాదు కదా. సామాజిక ప్రయోజనం లేని కవిత పనికిరాదు. కాబట్టి శ్రీశ్రీ ఇన్ని సమస్యలు చూస్తూ తన కర్తవ్యాన్ని గుర్తు చేసుకుని ప్రతిజ్ఞ చేస్తాడు, ఎవరి కోసం కవిత్వం రాయాలి అని. ఈ సమాజాన్ని సౌకర్యవంతంగాను కడుపు నింపే విధంగాను పనిచేస్తున్న కార్మిక కర్ష కర్షకులకి విలువ లేదు, ఇతర ఇతర చేతి వృత్తుల వాళ్ళ శ్రమకి ఫలితం లేదు. కాబట్టి వీళ్ళ పక్షం వహిస్తూ శ్రీశ్రీ ఏమంటాడంటే ప్రతిజ్ఞ అనే కవితలో, పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామ మెరుగుక పరిశ్రమించే బలం దరిత్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే గర్మజలానికి గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదై నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలతోమే కార్మిక వీరుని కన్నుల నిండా కనకన మండ మండే కల గలగల తొనికే విలాపాగ్నులకు విషాదాశ్రవులకు ఖరీదు కట్టే షరాబు లేడై అని ఈ శ్రామిక పక్షం కార్మిక కర్షకుల పక్షం వహిస్తూ, కావున లోకపుట అన్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన వీటిని పరిష్కరిస్తూ నేను పాటలు రాస్తానని చెప్పని ప్రతిజ్ఞ చేసి, కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే కొడవలి గొడ్డలి రంపం కొడవలి నాగలి సమస్త సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు నా విను నా వినితించే నా విరుతించే నా వినిపించే నవీన రీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అంటూ శ్రీశ్రీ ఈ కార్మిక కర్షకులకి చేతి వృత్తుల వాళ్ళకి చేదోడుగా ఉండే కవిత్వం రాస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఓకే కామ్రేడ్స్, ఇప్పుడు అంతవరకు మనం ఆ మార్క్సిజం అంటే ఏంది, మార్క్సిజం నేపథ్యంగా శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానంలో కొన్ని గీతాలను గురించి చర్చించుకున్నాం. ఎప్పుడు కూడా కవి తాను ఆశించిన సమాజం సాకారమయ్యే సంకేతాలు కనబడుతూ ఉన్నప్పుడు ఆశావాదంతో కొన్ని కవితలు రాయొచ్చు. అంటే ఎక్కడైనా ఉద్యమాలు తిరుగుబాట్లు సక్సెస్ అయినప్పుడు అలాంటి సమాజం ఇక్కడ కూడా సాకారం అవుతుందన్న ఆశతో కవిత్వం రాయొచ్చు. అలా శ్రీశ్రీ కవితలు రాశారు. అలాగే ఈ ఉద్యమాలు ఈ తిరుగుబాట్లు అణచివేత గురైనప్పుడు, ఆశించిన సమాజానికి అది అడ్డంకిగా మారినప్పుడు నిరాశ కూడా కవిని ఆవహించవచ్చు. ఈ ఆశ నిరాశలతో శ్రీశ్రీ ఎలాంటి కవితల్ని తన గలం నుంచి రాల్చాడు అన్న విషయాన్ని గురించి తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పార్ట్ కోసం ఎదురు చూస్తుంటే కామెంట్ ఖచ్చితంగా చేయండి. Thank you comrades, thank you.